జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తానిచ్చినటువంటి మాట హామీలన్నీ వరుసపెట్టి అమలు చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఎగ్జిక్యూట్ చేసే క్రమంలో విపక్షాలుగా ఉన్న చంద్రబాబు గారు అయినా, పవన్ కళ్యాణ్ గారు అయినా, వాళ్ళ మీడియాలైనా తీవ్రంగా విమర్శలు గుప్పించారు. అసలు రాష్ట్రం ఏమైపోతుంది, శ్రీలంక, వెనిజులా ఇటువంటి మనం ఎన్ని చూసామో లెక్కలేదు. ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి జగన్ గారికి ఇచ్చిన దానికంటే 3 రెట్లు ఎక్కువ అమలు చేస్తామని చెప్పి ఏకంగా సూపర్ 6 అనే రకరకాల హామీలు, ప్రామిస్లు చేశారు. సరే, జనాలకు బేసిక్గా మెజారిటీకి అందరినీ అనలేం కానీ మెజారిటీకి లాజిక్లు అక్కర్లేదు, మ్యాజిక్లే కావాలి. ఏమో గుర్రం ఎగరావచ్చు, ఇస్తారేమో అని చెప్పి ఆశించిన వాళ్ళ సంఖ్య ఏం తక్కువ కాదు, ఎక్కువనే ఉన్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ నెల రోజుల్లోనే వాళ్ళు అంటే ఎలాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. చివరికి నిన్ననే కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామీణాభివృద్ధి శాఖలో అంటే బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేదంట అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. దాన్ని కూడా నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు అనుకోండి. రామోజీరావు గారి సంస్మరణ సభకు పెట్టిన దాంతో చాలా బ్లీచింగ్ పౌడర్ కొని ఉండొచ్చు, ఒక వ్యాపారికి పెట్టే బదులు మరి దీన్ని కొని ఉండొచ్చు కదా, ఈ నంగనాచి కబుర్లు ఎందుకు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఈ మాటలు అంటూ ఉన్నారు. సరే, మీరు అప్పుడు జగన్ ఇచ్చినప్పుడు శ్రీలంక అవుతుందంటే మీరు ఇస్తే అమెరికా, సింగపూర్ ఎట్లా అవుతుంది అని చెప్పి అడిగిన వాళ్ళకు వీళ్ళు చెప్పిన సమాధానం సంపద సృష్టిస్తాము అని. మరి సంపద సృష్టించే పనులు ఎంతవరకు వచ్చాయో తెలియదు కానీ ఆ పనులు చేస్తున్నట్టున్నారులేండి. పవన్ కళ్యాణ్ గారు చెత్త చెత్త నుంచి సంపద సృష్టించి ఈ రాష్ట్రాన్ని అమెరికా, సింగపూర్ తీసుకెళ్లే దిశగా ఆ ప్రయత్నాలు ఏమైనా స్ట్రాంగ్గా జరుగుతాయేమో చూడాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వేల కోట్లు అమరావతిలో పెడితే ఆ భూములు అమ్మి ఆ వెంచర్ అనేది, ఆ రియల్ ఎస్టేట్ వెంచర్ ఏదైతే ఉందో ఆ వెంచర్ అంతా కనుక కరెక్ట్గా అమ్ముడుపోతే అప్పుడు ఎన్ని వేల కోట్లు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనేది అమెరికా, సింగపూర్ లాంటి బలమైన దేశాల సరసన ఒక రాష్ట్రం నిలబడే దిశగా ఎంత దూరం వెళ్తుందో చూడాలి. మరి వాళ్ళు ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు సంపద సృష్టి కోసమని. మరొక వైపు ఆర్బీఐ దగ్గరికి ప్రతి వారం అప్పులకు పోతూనే ఉన్నారు. వచ్చి నెల రోజులు కాలేదు, ఒకసారి 2,000 కోట్లు, 5,000 కోట్లు, 1,000 కోట్లు ఇట్లా వరుస పెట్టి అప్పులకు పోతూనే ఉన్నారు. ఎప్పుడు మళ్ళీ మరో 1,000 కోట్లు కావాలి అని చెప్పి ఆర్బీఐకి రిక్వెస్ట్ పెట్టారు. మరో 1,000 కోట్లు తీసుకుంటున్నారు. ఈ మంగళవారం ఇస్తారు మళ్ళీ ఇంకో 1,000 కోట్లు. అండ్ డెఫినెట్లీ ప్రతి మంగళవారం వచ్చి 1,000 కోట్లు తీసుకుంటామని చెప్పి ముందే వీళ్ళు ఒక క్యాలెండర్ రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ క్యాలెండర్ అని చెప్పి రిలీజ్ చేశారు. వీళ్ళ అప్పుల క్యాలెండర్ ప్రతి మంగళవారం ఎంత తీసుకుంటామని.
కొత్తగా దాచిపెట్టేదేం లేదు, వీళ్ళే క్యాలెండర్ ఇచ్చారు వాళ్ళకు. ఈ మంగళవారం 1000 కోట్లు, మళ్ళీ మంగళవారం 1000 కోట్లు, మళ్ళీ మంగళవారం 1000 కోట్లు, ఇట్లా సెప్టెంబర్ వరకు కూడా ఎంత తీసుకుంటారో ఒక క్యాలెండర్ ఇచ్చి ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ 1000 కోట్ల రూపాయలు. మరి సంపద సృష్టిస్తారు కదా అన్నారంటే సంపద సృష్టించే పనిలోనే ఉన్నారు. ఇప్పుడు ఈ 1000 కోట్లు తీసుకొని బ్లీచింగ్ పౌడర్ కొనుక్కుంటారు, రకరకాల అవసరాలు ఉన్నాయి కదా. మరి ఇంకెవరైనా కనుక వ్యాపారస్తులకి ఏమైనా సంస్మరణ సభలు పెట్టాల్సినవి ఏమైనా ఉన్నాయేమో, ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? ఏం లేవులేండి. అని అటువంటివి ఏమైనా అదే అని కాదు. సో చాలా అవసరాలు ఉంటాయి. ఇంకా అమరావతిలో ఏమైనా కనుక ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆ వెంచర్ అమ్ముడు పోవాలి అంటే మినిమం మౌలిక వసతులు కావాలి కదా. సో ప్రభుత్వమే ఆ వెంచర్ యజమాని కాబట్టి ఎవరినో ఎట్లా వాళ్ళు మేనేజ్ చేసి ఎంతవరకు ఆ భూములు అమ్మగలుగుతారో చూడాలి. సో మన సంపద సృష్టి ఎట్లా జరుగుతుందో తెలియదు, కానీ ఇప్పుడు అప్పుల సృష్టి కోసం అయితే బాగా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు కూడా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి మంగళవారం అప్పుల సృష్టి అయితే జరుగుతోంది. మరి సంపద సృష్టి ఎప్పుడు జరుగుతుందో చూడాలి మరి.